Hi friends, welcome to Asif real estate property channel. ఇప్పుడు మనం చూడబోయే ఫ్లాటు విజయవాడ సితారా సెంటర్ దగ్గర రాముక్వారీ ఏరియాలోదండి. ఇది కొండవైపు వస్తుందండి. సుమారు ఒక 30 మెట్లు పైకి ఎక్కాలి. ఇది బీఫారం పట్టా అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది చూడొచ్చు. ఇది టోటల్గా 66 గజాలని చెప్పారండి. దీని కొలతలు వచ్చేసి సుమారుగా 16 37 ఉండొచ్చు అన్నారు. ఇది ఎన్ని గజాలు ఉంటే అన్ని గజాలు కొలతలేసి చెప్తారండి. ఇది టోటల్గా 10 లక్షలు చెప్తున్నారు. వీడియోలో చూడొచ్చు సైటు. ఇది ఉత్తరం ఫేస్ ఫ్లాట్ అండి. దీని పక్కన బిల్డింగ్ చూడండి, సుమారు ఆ బిల్డింగ్ లాగే వచ్చిద్దండి. ఇది సైడ్ చూడండి ఒకసారి. ఇది మెట్ల దారండి కిందకి. దీని రేట్ వచ్చేసి వాళ్ళు చెప్పడం అయితే 11 చెప్పారండి, 10 దాకిస్తామన్నారు. మీకు నచ్చినట్లయితే రేటు మాట్లాడుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.